నమస్తే. మొత్తానికి తిరుమల అనేది కలియుగ వైకుంఠం. తిరుమల శ్రీనివాసుడు అందరికీ ఇది ఎంతో పవిత్రమైన దైవం. ఈ పుణ్యక్షేత్రం చాలా ప్రాశస్త్యం కలిగింది. అలాంటి పుణ్యక్షేత్రంలో తిరుమల శ్రీవారిని దర్శించేందుకు ప్రతిరోజు 50 నుంచి 70 వేల మంది భక్తులు స్వామిని దర్శించుకుంటారు. ఇదంతా స్వామి దర్శనం ఒక క్షణకాలం మాత్రమే. ఏదో నిమ్మలం విగ్రహం దగ్గర నిలబడి కొబ్బరికాయ కొట్టి వచ్చేంత ఉంటుందండి. అలా చూస్తూ పోవాలంతే. ఆ లైన్ తిరుగుతూనే ఉంటుంది దర్శనం లైన్. అంతటి ప్రాముఖ్యత, అంతటి ప్రాశస్త్యం పొందిన తిరుమల శ్రీవారి ఆలయాన్ని బేస్ చేసుకొని ఏర్పడ్డ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఏ సందర్భం వచ్చినా భక్తుల నుంచి ఐదో పదో రాబట్టే ప్రయత్నాలు చేస్తుంది తప్ప వేరే చేయడం. స్వామి అందరికీ సమానమే. మనం చట్టం అందరికీ సమానమే అంటే ఇది చట్టం గొప్పోళ్ళ చుట్టమైనట్టు స్వామిని కూడా గొప్పోళ్లకు చుట్టంగా చేస్తుంది ఇక టీటీడీ. ఈ వాక్యం ఎందుకు చేయాల్సి వస్తుంది, కఠినమైనా కూడా వాస్తవం. టీటీడీ తిరుమలలో గొప్పోళ్ళకు ఇచ్చినంత ప్రాముఖ్యత సామాన్య భక్తులకు ఇవ్వడం లేదు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ మాట అంటే అందరికీ కోపం రాదు, అది వాస్తవం. ఈ మధ్య ఎప్పుడు ఏ చైర్మన్ అయినా సరే సామాన్య భక్తులకే పెద్దపీట వేస్తాం, ఈ సామాన్య భక్తులకే పెద్దపీట వేస్తాం అనే మాట చాటున వేసేది మాత్రం vipలకే. ఇంత కటుగా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఈ జనవరి 10 నుంచి 19 వరకు వైకుంఠ ఏకాదశి దర్శనాన్ని కల్పించబోతుంది టీటీడీ. వాస్తవానికి 10 రోజులు ఏకాదశి ఏంటంటే అది మన వైకుంఠం అక్కడ నిమిషాలు లెక్కలేసి అక్కడ ఒక నిమిషం, ఇంకే ఒక రోజు అని ఇక్కడ 10 నిమిషాలు ఏమి ఉంటాడు, 4 నిమిషాలు ఉంటాడు అక్కడ, కాబట్టి ఏదో లెక్కలు చెప్తారు. సామాన్య భక్తులకి ఇవేం తెలియదు. ఆ రోజు ఏకాదశి ఉత్తరదా దర్శనం చేసుకుంటే పుణ్యం, సాక్షాత్తు వైకుంఠం పోయిందనే ఫీలింగ్ ఉంటుంది. అటువంటిది దీన్ని కూడా వ్యాపారం చేసి టీటీడీ ఇది భక్తుల సౌకర్యార్థం భక్తుల పేరు చెప్పి జనవరి 10 నుంచి 19 దాదాపు 10 రోజుల పాటు వైకుంఠ దర్శనం. ఏది ఇది కాకపోతే వైకుంఠ ద్వార దర్శనం, వైకుంఠ ఏకాదశి మాత్రం అనటం లేదు ఇక్కడ. వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారం కూడా దర్శనం చేసుకుంటేనే మనం వైకుంఠం పోయినంత పుణ్యం వస్తుంది. దీన్ని కూడా ప్రజల్ని భక్తులు మప్పెట్టేసి 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనం అని చెప్పేసి టీటీడీ ఏర్పాటు చేస్తుంది, భారీగా ఏర్పాటు చేసిందట. ఇది వస్తున్న వార్తలు.
ఈ సమయంలో ప్రోటోకాల్ ఉన్న విఐపీలు మినహాయిస్తే చిన్నారులు కానివ్వండి, వృద్ధులు, దివ్యాంగులు ప్లస్ ఆర్మీ, ఎన్ఆర్ఐలు దర్శనాలు మొత్తం రద్దు చేస్తున్నట. మరి విఐపీలకు ఎందుకు ప్రోటోకాల్ ప్రకారం? దీనికి ఏదో 1.25 లక్షలు చెప్పొచ్చు. కానీ ఆ ప్రోటోకాల్ విఐపీ అయినా సరే, ఈ దివ్యాంగులైనా సరే, వృద్ధులైనా సరే దేవుని ముందు సమానమే అని చెప్పుతున్న టీటీడీ మరి ఎందుకు చాలా పవిత్రమైన వైకుంఠ ద్వార దర్శనాన్ని 10 రోజులు కల్పిస్తున్నామని చెప్పుకుంటూనే ఈ చిన్నారులకు, వృద్ధులకు, దివ్యాంగులు అందరూ ఏది ప్రత్యేక దర్శనాలు రద్దు చేసి విఐపి ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకు మాత్రం దర్శనాలు ఉంటాయి. అంటే వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వార దర్శన సందర్భంలో కూడా టీటీడీ సామాన్య భక్తుల కంటే విఐపీలకు ఎక్కువ పెద్దపీట వేస్తుంది. ఇంతకంటే ఎక్కువ దర్శనం అవసరం లేదు. పేరుకు మాత్రమే పెద్దపీట సామాన్యులకు, ఆచరణలోకి వచ్చే వరకు అందరూ విఐపీలకు, డబ్బు లెక్క టికెట్లు కొన్న వాళ్ళకు బ్రేక్ దర్శనాలు. అని మరి సామాన్యులు కూడా స్వామి కోసం వచ్చారు కదా. మొత్తానికి టీటీడీ ఇక్కడ వ్యాపారం చేస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. 10 రోజులు భక్తుల కోసం కల్పించి సామాన్య భక్తులకు ఓకే, మరి విఐపి ప్రోటోకాల్ ఏంటి అక్కడ? దేవుని ముందు అంతా సమానమే కదా. దేవుని ముందు అందరూ సమానమే అయినప్పుడు మీ విఐపీకి ప్రత్యేక దర్శనం ఎందుకు? మీరు వేరే ప్రార్థనా మందిరాలకు వెళ్తే ఇది హిందూ దేవాలయం తప్ప ఇటువంటి ప్రోటోకాల్ ఉండవండి. ఒక ప్రార్థనా మందిరానికి వెళ్తే కలెక్టర్ కానీ అక్కడ పనిచేసి బిళ్ళ పడుతుంది సరే సేమ్ ఒకే రూట్లో పోతారు, అందరికీ ఒకటే. ఆ సమానత్వాన్ని ఇక్కడ చూపించకుండా విఐపీలని లేకపోతే ఇంకేదో బ్రేక్ అని డబ్బున్న వాళ్ళకు, పదవులు ఉన్న వాళ్ళకు పెద్దపీట వేసి దర్శనాన్ని పంపిస్తూ పేరు మాత్రం సామాన్య భక్తులకే తిరుమలలో పెద్దపీట అని ఒక పేరు మాత్రం చెప్పటం ఆనవాయితీగా మారుతుంది. కాబట్టి టీటీడీ ఈ ఏది విఐపీలు బ్రేక్ దర్శనాలు అనే వ్యాపార ధోరణి వీడి, రాజకీయ ధోరణి వీడి భక్తులందరూ సమానమనే భావన కలిగే విధంగా అందరి భక్తులు ఒకే లైన్లో సాధారణ దర్శనం కల్పించగలిగితే తిరుమల ప్రాశస్త్యం ఇంకా పెరుగుతుంది. హిందువుల్లో ఒక విధమైన ఏకతా భావం వస్తుంది.